హాయ్ అండి. ఇవి ఏంటంటే ఇప్పుడు మనం కర్రీస్ వండుకుంటాం, మనం పులుసులు, బెండకాయ పులుసు, వంకాయ పులుసు, ఏవో కాకరకాయ పులుసు, ఇలా పులుసులు అవి పెట్టుకుంటాము. కూరలు వండుకుంటాం, వంకాయ టమాటా కూర, లేదంటే శాందంపల పులుసులు, ఇంకా రకరకాల కూరలు మన ఇంట్లో డైలీ వండుకుంటాం కదా, నాన్ వెజ్ కాకుండా పులుసులు కూరల్లోకి ఈ పౌడర్ ఇలా తయారు చేసుకుని మీరు కంటైనర్ బాక్సులు నిల్వ చేసుకోండి. పులుసు అనుకోండి, మరిగిన తర్వాత ఒక్క స్పూన్ వేసి దింపేసుకున్నా పర్లేదు వెమ్మటే. ఆ పులుసు చిక్కగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అయితే ఏం చేయాలో చెప్తాను మీకు చూడండి. ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా మనకి, టీ గ్లాస్, ఇలాంటి టీ గ్లాసు, గ్లాస్తో శనగపప్పు తీసుకోండి. ఒక గ్లాసున్నర మినపగుళ్ళు తీసుకోండి. ఒక గ్లాసు ధనియాలు తీసుకోండి. హాఫ్ గ్లాసు జీలకర్ర తీసుకోండి. ఒక 2 స్పూన్లు మెంతులు తీసుకోండి. 2 స్పూన్లు ఆవాలు తీసుకోండి. 2 స్పూన్లు మిరియాలు తీసుకోండి. ఒక 50 గ్రాములు పండుమిర్చి తీసుకోండి. నేను ఏంటంటే మనం ఇంట్లోకి పచ్చిమిర్చి కొనుక్కుంటాం కదా, అవి పండిపోయినప్పుడు ఏం చేస్తానంటే ఇవి కొంచెం ఎండలో పెడతానమాట. ఈ మన ఇంట్లోనే పండిపోయిన కాయలన్నీ ఎండలో పెట్టి ఇలా స్టోర్ చేసుకుని ఈ పౌడర్లే వేపుకుంటాను అనమాట. ఇవి వేసి కలిపి నేను పౌడర్ ఆడుకుంటాను. ఇవన్నీ ఏం చేస్తారంటే మీరు ఒక్క స్పూను నూనె వేసుకుని ముందు శనగపప్పు వేపుకోండి. కొంచెం వేగిన తర్వాత మొత్తం అన్నీ కలిపి ఒక్కసారి వేపేసుకోండి. ఇలాగా వేపేసుకొని బాగా చల్లారిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని ఒక కంటైనర్ బాక్స్లో వేసుకుని, మనం వంకాయ పులుసు కాసుకున్నాం అనుకోండి, పలచగా అనిపిస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే ఇంకో నా చేతిలో స్పూన్ ఉంది కదా, ఒక స్పూన్తో స్పూన్ ఈ పౌడర్ వేసుకోండి. మరిగేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, తర్వాత చిక్కగా ఉంటుంది, కొత్తగా రుచి కనిపిస్తుంది అన్నమాట మనకి. అబ్బాయి ఏంటి పులుసు ఎవరు పెట్టారో కానీ బాగుంది, స్మెల్ బాగుంది, ఏం వేసారని మనల్ని అడుగుతారన్నమాట. ఇలాగా మనం పొడి చేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఎక్కువ చేసుకున్నా ఏం పాడవదు ఇది, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత మనం పౌడర్ ఆడతాం కాబట్టి. కంటైనర్ బాక్స్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, మీకు 3 నెలలు 4 నెలలు ఉంటుంది ఇది. ఓకేనా? కొంతమంది ఏం చేస్తారంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు ఇందులో. నువ్వులు వేసుకుంటే కొంతమంది వారాల రోజున తినరు కదా, బుధవారం శనివారం తినరు కాబట్టి మీరు నువ్వులు వేసుకోక్కర్లేదు. ఇలా వేసుకొని చక్కగా మీరు ఏం చేస్తారంటే స్టోర్ చేసుకోండి అన్నీ కూడా. శనగపప్పు గ్లాస్ అయితే మినపప్పు గ్లాసున్నర వేయాలి, ఉన్నాయన్నీ గ్లాసు, ధనియాల గ్లాసు అలా వేసుకొని నేను చెప్పిన విధానంగా మీరు కూడా ఇలా పౌడర్ చేసుకొని అట్టే పెట్టుకోండి. హడావడిగా హడావడిగా ఉదయం కూరలు అవుతుంటాయి కదా, ఆ టైంలో ఉడికేటప్పుడు ఒక స్పూన్ వేసేసి, పౌడరే కదా కలిసిపోద్ది, ఒకసారి కర్రీ అంతా గరిటె ఇలా కలిపేసేసి దింపేసుకోవటమే. చిక్కగా ఉంటాయి కూరలు, గ్రేవీగా ఉంటాయి కూరలు అయితే, పులుసులు అయితే చిక్కగా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా చేయండి ప్రతి ఒక్కరు కూడా, నిల్వ చేసుకోండి.
కొత్త రుచి కూడా వస్తుంది. మీ పిల్లలు హాస్టల్కి అది వెళ్ళిపోతున్నారు అనుకోండి, వాళ్ళు వంటలు చేసుకుంటున్నారు అనుకోండి, ఏదైనా జాబులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళంతటా వాళ్ళు వండుకుంటారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర ఇలాంటి పౌడర్లు తయారు చేసి నాన్న మీరు కూర వండుకున్నప్పుడు లేకపోతే పులుసులు వండుకున్నప్పుడు నాన్ వెజ్ కర్రీకి అయితే వేసుకోక్కర్లేదండి. సేవందుంపల పులుసు, బెండకాయ పులుసు ఇలాంటి వాటికి మాత్రం వేసుకోవచ్చు అన్నమాట. ఈ పౌడర్ చాలా బాగుంటుంది. కూర ఉడికినప్పుడు మీరు కొంచెం ఈ స్పూన్తో స్పూన్ వేసుకున్నానా చెప్పారనుకోండి, వాళ్ళు కూడా రుచి తెలుస్తుంది, ఆహా బాగుంది అనేసి వాళ్ళు కూడా అర్థమవుతుంది. మీరు ఇలా తయారు చేసి మీ పిల్లలకి ఇవ్వండి, ఇంట్లో కూడా మీరు ఇలా వాడుకోండి. ఓకేనండి. నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? మర్చిపోవద్దు, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త వంటలు సింపుల్గా ఎలా వండుకోవాలి ఏంటి అనే దాని మీద నేను ప్రతి దాంట్లో కూడా చెప్తాను. ఓకేనండి.